నమస్కారం ఫ్రెండ్స్. సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం ఇది యొక్క మన దక్షిణాది రాష్ట్రాలకి అంటే ఇది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, కర్ణాటక, సో అట్లనే మహారాష్ట్ర. సో అంటే ఈ దక్షిణాది రాష్ట్రాలకి మన వాటా మనకు కావాలి కేంద్ర యొక్క సంపదలో, అంటే యొక్క మనం కట్టిన ట్యాక్స్లలో. ఇక మనం చాలాసార్లు చెప్పినాం, ఏది మన రాష్ట్రానికి మనం వంద రూపాయలు కేంద్రానికి కడితే లేకపోతే ఒక రూపాయి కడితే అలా నలభై రెండు పైసలు మాత్రమే తెలంగాణకి ఇస్తున్నారు, ఆంధ్రప్రదేశ్కి నలభై తొమ్మిది పైసలు, అట్లా కేరళకైతే ప పది పైసలు, అట్లనే కర్ణాటక కూడా పది పైసలు ఇస్తున్నారు. ఇది వాళ్ళు రూపాయి కేంద్రానికి ట్యాక్స్ కడితే. అదే ఉత్తరాది రాష్ట్రాలకి అంటే యూపీకి ఇది వాళ్ళు రూపాయి కడితే ట్యాక్స్ వాళ్ళకి మూడు రూపాయలు ఇస్తున్నారు. అట్లా అంటే దక్షిణాది సంపద ఇక్కడి దక్షిణాది ప్రజ దక్షిణాది రాష్ట్రాల యొక్క ప్రజలు కట్టిన ట్యాక్స్ డబ్బులను తీసుకుపోయి నార్త్ ఇండియాలో వాళ్ళు దోసుకుంటుండ్రు అనేది నార్త్ ఇండియాకు చెందినటువంటి ప్రధాని, గుజరాతీ ప్రధాని, గుజరాతీ యొక్క నాయకులు, నార్త్ ఇండియా నాయకులు, నార్త్ ఇండియా వ్యాపారులు ఈ దక్షిణాది రాష్ట్రాల వాళ్ళు ఉత్తరాదిని మేపుతారంట. తక్కువ జనాభా ఇక్కడ చూడండి ద్వంద్వ నీతి, ద ఏమంటారు ఎట్లా అంటే రెండు రకాలుగా దక్షిణాదికి నష్టం చేస్తున్నారు. ఒకటి ఏంటి అంటే దక్షిణాది రాష్ట్రాలకు జనాభా తక్కువ ఉంది అని చెప్పి సీట్లు సీట్లు తక్కువ ఇస్తారట. కానీ దక్షిణాది రాష్ట్రాల జనాభా తక్కువ ఉందని మాత్రం ఈ యొక్క ట్యాక్సులు తక్కువ తీసుకోరంట మళ్ళా. చూడండి the the way the double standards ఎట్లా ఉన్నాయనేది. సో యాక్చువల్లీ ఈ ఈ టాపిక్ కంటే ముందు నేను ఎస్ఎల్బిసి గురించి మాట్లాడదాం అనుకున్నా, కానీ ఎస్ఎల్బిసి అది దాని జరగాల్సిన పనులన్నీ కరెక్టే జరుగుతున్నాయి, కానీ అది ఒక విషాదకరం ఆ యాక్సిడెంట్ అనేది. అట్లాంటి పునరావృతం కాకుండా ఏమేం చర్యలు తీసుకోవాలో వాటికి పటి పటిష్టంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ యొక్క ఇంజనీర్లకి, ఆ రాబిన్స్ టీబీఎం కంపెనీకి, జేపీ కంపెనీకి, రాష్ట్ర ప్రభుత్వానికి, ఇలా రాష్ట్ర ప్రభుత్వం పెద్ద చేయగలిగింది ఏం లేదు, కాంట్రాక్ట్ ఇవ్వడం తప్ప. వాళ్ళు మన కాంట్రాక్ట్ ఏది వాళ్ళు సరిగ్గా లేకపోతే వేరే కంపెనీకి ఇవ్వచ్చు, కానీ అది మంచి కంపెనీ ఉంది కాకపోతే వాళ్ళకి రిమైండ్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చేయగలిగింది ఏం లేదు. ఆ కంపెనీ చేయాల్సిన చర్యలు చేయాల్సి ఉండే చేసింది. బట్ అట్లీస్ట్ ఇప్పుడు ఈ క్లిష్టమైన పరిస్థితి ఉంది కాబట్టి ఇట్లాంటి పునరావృతం కాకుండా ప్రపంచంలో ఇంకేం ఎక్కడెక్కడ ఏమేం చేస్తున్నారో తెలుసుకుని ఆ విధంగా చేయాలని ఆ రాబిన్స్ టీబీఎం సంస్థకి అట్లనే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. So it's very sad for the loss of those lives. So అది బాధను వ్యక్తపరుస్తూ, సో మనం ఇప్పుడు పెట్టిన టాపిక్ ఏంటంటే ఈ అయితే ఇక్కడ ఇట్లా అన్యాయం చేస్తున్నారు. ఏది ఒకటి, దక్షిణాది రాష్ట్రాలకు తక్కువ ట్యాక్స్ ఇస్తున్నారు, అర్థమైందా? దాంతో పాటు మనకి యొక్క ఈ డీలిమిటేషన్ చేసి ఇక్కడ జనాభా తక్కువ ఉంది కాబట్టి ఇక్కడ సీట్లు తగ్గిస్తారంట. అంటే ఇప్పుడు యూపీకి ఇరవై కోట్ల మంది ఉన్నారు కాబట్టి వాటి సీట్లు వేస్తారంట. అంటే ఏమర్థం చేస్తున్నారు? దక్షిణాది రాష్ట్రాల్లో మేము వచ్చినట్లేం బీజేపీ, కాబట్టి ఇక్కడి వా ఇక్కడి ప్రజలు ఓటే వేసే అవకాశం మాకు లేదు కాబట్టి వీళ్ళు దేశ ప్రధాని నిర్ణయించే స్థాయిలో ఉండ ఉండరిగా. ఇప్పుడు ఈ డీలిమిటేషన్ చేస్తే ఏమవుతుంది? ఉత్తరాది రాష్ట్రాల్లో మేము లంగతనం చేసైనా, ఈవీఎం రిప్లేస్ చేసైనా, వాళ్ళకి మతం పిచ్చి లేపైనా, ఏ రకంగానైనా అబ్యూజ్ చేసైనా ఉత్తరాది రాష్ట్రాల్లో మేము గెలుస్తాం, బీజేపీ కుట్ర. దక్షిణాది రాష్ట్రాల్లో మేము కుట్రలు చేసినా గెలవం, ఎందుకంటే ఇక్కడ ప్రజలు మేధావులు ఉన్నారు కాబట్టి, ఇక్కడ ఆలోచించే శక్తి ఉంది కాబట్టి, మతానికి లొంగే లొంగరు కాబట్టి, వీళ్ళకి అభివృద్ధే ముఖ్యం కాబట్టి, ఇక్కడి ప్రజల్ని మనము ఏమార్చలేం కాబట్టి వీళ్ళ ఓటుకి విలువను తగ్గిస్తే అయిపోయింది. దక్షిణాది రాష్ట్రాల ప్రజలు ఓటేయకున్నా ఆ ఉత్తరాది రాష్ట్రాల ప్రజలు ఓటేస్తే చాలు, వాళ్ళు ప్రధానమంత్రి అయిపోతాడు. ఆ స్థాయికి ఈ వ్యవస్థని అబ్యూజ్ చేయడానికి ఈ బ్రాహ్మణుడు, గుజరాతీ బ్రాహ్మణుడు, గుజరాతీ ఉత్తర భారతదేశ బ్రాహ్మణుడు, యూపీ యూపీలు ఎక్కువ ఉంటారు, యూపీ బ్రాహ్మణుడు, అట్లనే గుజరాతీ బనియా. ఈ దిమాకు ఎంతసేపు చెడగొట్టే దిమాకే కానీ ప్రజలకు మంచి చేద్దామన్న ఆలోచన లేదు. దాన్ని ఆ యొక్క వాళ్ళ కుట్రను పసిగట్టి దాన్ని అరికట్టడంలో లేకపోతే దాన్ని నిలువరించడంలో ఈ దక్షిణాది ముఖ్యమంత్రులు ఒకడు వీడు సంఖ నాకుతాడు, పవన్ కళ్యాణ్ మోడీ సంఖ నాకుతాడు. అంతకుముందేమో ఉత్తరాది దక్షిణాదిని తిట్టినోడు, భార్యనే చూసుకోలేనాడు, దేశాన్ని ఏం చూసుకుంటాడు అని ఇదే చంద్రబాబు నాయుడు అన్నోడు ఇవాళ మోడీ అంత గొప్ప లీడర్ లేడని వీడు సంఖ నాకుతున్నాడు. ఎందుకని? అప్పుడు వీనికి పదవి రాలేదు, ఇప్పుడు వీనికి పదవి వచ్చింది కాబట్టి. అంటే నీ పదవి కోసం వాడి బూట్లు నాకమంటే నాకుతావు. బండి సంజయ్ గాడు చెప్పులు చెప్పులు బూట్లు మోస్తాడు, ఆ కిషన్ రెడ్డి గాడు షాయిలు అమ్ముతాడు. అంటే మీ స్వార్థం కోసం దేశ ప్రజలని, రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తుని తాకట్టు పెడతామంటే చూసుకుంటూ కూర్చుందామా? దయచేసి ఆలోచించమని నేను ప్రాధేయపడుతున్నా. Okay, I'm requesting. ఆ క్రమంలో ఏం చెప్తున్నా, ఎవరు కామన్ సెన్స్ ఆలోచించండి మిత్రులారా. ఎవడన్నా పిల్లల్ని ఏ దేశమైనా ఓకే, ఏది అసలే పిల్లల్ని కనకపోతే ఆ జన్ ఆ ముసలోళ్ళ సంఖ్య ఎక్కువైపోయి నెక్స్ట్ జనరేషన్ లేకుండా పోతుంది కాబట్టి పిల్లల్ని కనాలి, నేను వద్దంటలేను, ఏ దేశమైనా ఓకే, ఇంక్లూడింగ్ భారతదేశం, పిల్లల్ని కనాలి ఒకరో ఇద్దరు. కానీ గంపెడు గంపెడు కనాలే, ఎందుకంటే వాడు కేంద్ర మోడీ ఎక్కువ సీట్లు ఇస్తాడని చెప్పి అంటే ఏమన్నా మేక్ సెన్స్ ఉందా? మీరు దయచేసి ఆలోచించమని కోరుతున్నా. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు అమెరికాకి భారతదేశానికి పోలుద్దాం. Okay, America is the oldest democracy. అంటే ఎందుకంటే రెండు వందల యాభై సంవత్సరాల కింద వాళ్ళకు యొక్క స్వతంత్రం వచ్చింది. ప్రజాస్వామ్యం ప్రజాస్వామిక దేశం అని అంటారు అమెరికాని. కానీ నా దృష్టిలో ఇప్పుడు ఎర్రది తీసుకుంటావా తెల్లది తీసుకుంటావా, టూ ఆప్షన్స్ పెట్టిర్రు. రెండు ఆప్షన్లలో తెల్లది కావాలన్నా డెమోక్రాట్స్ కావాలన్నా రిపబ్లికన్స్ కావాలన్నా, అంటే రెండే పార్టీలు. ఇది ఎట్లా ఇది ఎట్లా డెమోక్రసీ అవుతుంది?
డెమోక్రసీ అంటే వంద పార్టీలైనా ఎవడైనా పార్టీ పెట్టుకునే స్థాయి ఉండాలి. అంటే సెలెక్టెడ్ డెమోక్రసీ లేదా సెలెక్టెడ్ ఆటోక్రసీ అని నేను అంటా. ఏది ఏమైనప్పటికీ ఏది it's a అఫీషియల్గా అయితే ఓల్డెస్ట్ ఏది డెమోక్రసీ అమెరికా. ఎందుకంటే పదిహేడు వందల డెబ్బైలో ఎప్పుడో వచ్చింది స్వతంత్రం, అంటే రెండు వందల రెండు వందల యాభై ఏళ్ళ కింద వచ్చింది. కాబట్టి అది oldest democracy. India is the largest democracy, ఎందుకంటే ప్రపంచంలోనే ఎక్కువ జనాభా ఉంది కాబట్టి. ఓకే, సో అయితే ఈ క్రమంలో ఏం చెప్తున్నా అంటే అమెరికాకి ఇండియాకి పోల్చినప్పుడు అమెరికా జనాభా యొక్క ఇంచుమించు ముప్పై ఐదు కోట్లు, భారతదేశ జనాభా ఇంచుమించు నూట నలభై కోట్లు. అంటే ఎంత ఎంత తేడా ఉంది భారతదేశానికి ఇండియాకి అమెరికాకి? ముప్పై ఐదు ఇంటూ నాలుగు వేసుకున్న నాలుగు రెట్ల కంటే ఎక్కువ జనాభా ఉంది భారతదేశంలో. మరి భూభాగము, అమెరికా భూభాగము భారతదేశ భూభాగం కంటే మూడు రెట్లు ఇంకెక్కువనే ఉంది. అర్థమైందా? మూడు రెట్లు అంటే జనసాంద్రత ఎంత ఉందో ఆలోచించండి మీరు. జనసాంద్రత అంటే ఒక కిలోమీటర్కో ఒక మైలుకో ఎంతమంది జనాభా ఉంటారో దాన్ని డెన్సిటీ అంటారు. అంటే అంతమంది ఒక కిలోమీటర్ ఒక మైల్ ఒక మైల్ లోపల ఎంతమంది జనాభా ఆ ప్రాంతంలో బతుకుతున్నారు అని లెక్కేయండి. రెండు ఇది రెండు డబుల్ ఇంపాక్ట్. ఇప్పుడు సేమ్ సైడ్లో కారు పోయినప్పుడు వెనకకేళ్ళు వచ్చి గుద్దితే ఉంటుంది ఇంపాక్ట్, కానీ రిలేటివ్లీ కొంచెం తక్కువ ఉంటుంది. ఆపోజిట్లో రెండు కార్లు ఆపోజిట్లో వచ్చి గుద్దితే దీని స్పీడ్ దాని స్పీడ్ రెండు కలిస్తే డబుల్ ఇంపాక్ట్ ఉంటుంది, అంటే ఎక్కువ నష్టం జరుగుతుంది. సిమిలర్లీ ఇక్కడ భారతదేశ జనాభానేమో నాలుగు రెట్లు ఎక్కువ ఉంది అమెరికా కంటే, కానీ భూభాగం ఏమో మూడు రెట్లు తక్కువ ఉంది. అంటే అంటే ఎన్ని రెట్లు నీకు ఇది ఉందో ఆలోచించండి. అర్థమైందా? సో ఈ ఈ అంటే ఒక డెన్సిటీ డెన్సిటీ అంటే జనసాంద్రత ఒక పది రెట్లు ఎంత ఇది అని అర్థం. ఓకే, పర్ క్యాపిటల్ ఇన్కమ్ అయినా సరే ఏది ముప్పై ఐదు కోట్ల మందికి ఎంత నూట ఏది ఇరవై ట్రిలియన్ ఇరవై ట్రిలియన్లు, అదే నూట నలభై కోట్ల మందికి మూడు ట్రిలియన్లు. సో అంటే ఏ రకంగా చూసినా భారతదేశము ఆర్థికంగా కానీ పర్ క్యాపిటల్ ఇన్కమ్ కానీ పాపులారిటీ డెన్సిటీ కానీ అన్నిట్లలో వరస్తే ఉంది. అర్థమైందా? సో ఏది ఇది అమెరికాకి ఇండియాకి మధ్యలో. అయితే నేనేమంటున్నా, ఇప్పుడు ఏమంటారు దక్షిణాది ముఖ్యమంత్రులు, అది రేవంత్ రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కేరళ ముఖ్యమంత్రి గారు కావచ్చు, లేకపోతే స్టాలిన్ గారు కావచ్చు, తమిళనాడు ముఖ్యమంత్రి గారు కావచ్చు, డికే శివకుమార్ సిద్ధరామయ్య గారు కావచ్చు, వీళ్ళు ఏమంటున్నారు, మన వాటా మనకు రావాలంటే పిల్లల్ని ఎక్కువ కనాలంట. నూట నలభై కోట్ల మంది ఉంటేనే మన బతుకులు ఎట్లున్నాయో మనం గమనిస్తున్నాం. ఇప్పుడు భూమి వైశాల్యం, భారతదేశ భూమి వైశాల్యం పెరగదు, భారతదేశంలో ఉండే నదుల సంఖ్య పెరగదు, భారతదేశంలో ఉండే యొక్క యొక్క ఈ ఈ నూట నలభై కోట్ల మందికే తిండి చక్క పెట్టడానికి మనకి ఇబ్బంది అవుతుంది. యొక్క హంగర్ ఇండెక్స్లో, ఆకలి సూచికలో మనం చివరిలో ఉన్నాం. అన్ని ఇండెక్స్లలో నూట నలభై వస్తా నూట తొంభై దేశాలుంటే ఆఫ్రికా దేశాల పక్కకి యొక్క ఆ యొక్క నూట అరవై ఒక అరవయో దేశమో నూట యాభైయో దేశమో మన కింద ఉన్నాం. ఎందుకున్నాం?
ఎందుకంటే రిసోర్సెస్ తక్కువ ఉన్నాయి, రిసోర్సెస్ పెరిగాయి. కృష్ణానది లాంటి పది కృష్ణానదులు ఉంటాయి, గోదావరి లాంటి పది నదులు ఉంటాయి. అర్థమైందా? When the resources are limited and you increase the population, మంది ఎక్కువైతే మజ్జిగ అవుతుంది, మజ్జిగ పలసగా అవుతుంది అంటారు కదా. మజ్జిగ ఎక్కువ కొనుక్కరాలేడు ఆ యొక్క ఆ హోస్ట్, ఆ యొక్క ఏది ఆ పెళ్లికి పిలిచిన ఆయన, లేకపోతే ఆ ఫంక్షన్ పిలిచిన ఆయన మజ్జిగ కొన్నాడు. జనాభా ఎక్కువైతే ఎక్కువైతే ఏం ఏం చేస్తాడు? నీళ్ళు పోస్తాడు. అంటే మజ్జిగ ఎక్కువైతే యొక్క మంది ఎక్కువైతే మజ్జిగ పలసన అవుతుంది అంటారు కదా. సో సిమిలర్లీ భారతదేశ భూభాగ వైశాల్యం పెరగది, భారతదేశంలో ఉండే నదుల సంఖ్య పెరగది, భారతదేశంలో నూట నలభై కోట్ల మందికి మనకి తిండి పెట్టడానికి ఇబ్బంది అవుతుంది. అట్లాంటిది ఇంకా జనాభాను పెంచితే ఏమవుతుంది? ఆలోచించండి దయచేసి. కాబట్టి మనం ఏం చేయాలి? ఉత్తర భారతదేశంలో కూడా జనాభాను తగ్గి తగ్గించుకోవాలి, వాళ్ళు కూడా ఒక చదువుకోవాలి, వాళ్ళు కూడా దక్షిణాదిలాగా అభివృద్ధి చెందాలి, వాళ్ళు కూడా టెక్నాలజీ నేర్చుకోవాలి, ఒకరిద్దరు పిల్లల కంటే ఎక్కువ కనొద్దు అనేది వాళ్ళకి ఉత్తరాది వాళ్ళకి మనం నేర్పాలి కానీ, వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి కానీ, ఈ యొక్క ఈ వాట్సాప్లో చెత్త చెత్త నమ్మొద్దు, ఈ యొక్క హింస చేయకూడదు, ఒక వాళ్ళని కూడా ఒక మన సౌత్ ఇండియన్ లెక్క సివిలైజ్డ్గా మార్చాలి కానీ మనం వాళ్ళ లెక్క గలీజ్గా తయారవుదామా? ఆలోచన మిత్రులారా, ఎక్కడ దరిద్రం ఉంటే దాన్ని సరిదిద్దుకోవాలి కానీ వాడు దరిద్రం ఉన్నాడు కాబట్టి మనం దరిద్రంగా అయిదామా? Please think, please think. కాబట్టి నేనేమంటున్నా, మనము పిల్లల్ని ఎక్కువ కనకూడదు. ఉత్తరాదిలా ఇంకా పిల్లల్ని తక్కువగా నుండి ఎట్లా అక్కడ అక్కడ ఏది యొక్క ఈ మన సౌత్ దక్షిణాది వాళ్ళలాగా అన్ని అన్నిట్లలో వాళ్ళని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది, అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. దాంతో పాటు నేనేమంటున్నా, భూ ఒక ఇప్పుడు హైదరాబాద్ ఇప్పుడు ఇప్పుడు అన్ని ఏమవుతున్నాయి, ఊర్లు తగ్గిపోతున్నాయి. ఊర్లు మన తెలంగాణలో తీసుకోండి, ఊర్లు తగ్గిపోతున్నాయి. తగ్గిపోయి ఆ యొక్క పట్టణాల సంఖ్య పెరుగుతుంది. ఎందుకని ఆ ఊర్లు కొన్ని ఏంటంటే ఊర్లు టౌన్లలో పట్టణాల్లో కలిసిపోతున్నాయి చాలా వరకు. రెండోది ఏమవుతుంది, ఆ ఊర్లలో ఉండేటోళ్ళు చాలా మంది కూడా పట్టణాల్లో ఉండే వసతులు కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, రోడ్డు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆ యొక్క ఆడ ఉన్నటువంటి అన్ని అన్ని ఆధారంగా నియర్ బై టౌన్లకి పట్టణాలకి ఎక్కువ మంది మైగ్రేట్ అవుతున్నారు. అర్థమైందా? సో కాబట్టి ఇప్పుడు ఆ జనాభా అంటే ఈ యొక్క ఏది జనాభాను బట్టి మనము సీట్లు ఇస్తాము అంటే అంటే పట్టణాలలో ఎక్కువ సీట్లు ఇస్తావు, ఇక పల్లెటూర్లలో ఇయ్యవా? How that work how that works నాకు చెప్పండి, మీరు ఆలోచించండి. జనాభాకి తగ్గట్ల సీట్లు ఇస్తామంటే అది ఎట్లా వర్కౌట్ అవుతుందో మీరు ఆలోచించి చెప్పండి. ఊర్లలో ఇప్పుడు ఊర్లలో తక్కువ జనాభా ఉంటుంది, ఆడోడు ఆడోడు ఉంటాడు, అంటే ఇక అక్కడ ఒక్క సీటు కూడా ఇయ్యవా? ఇక హైదరాబాద్లో అందరు కుచ్చి కుచ్చి ఒకరి మీద ఒకడు ఒకరి మీద ఒకడు ఇల్లు మీద ఇల్లు యొక్క డాబాలు యొక్క వంద వంద ఫ్లోర్లు అట్లా కట్టుకొని ఉంటే ఆడ పది సీ ఆడ ఒక్క పక్క పక్కకే పది సీట్లు ఇస్తావా?
How that is possible? జనాభా ఆధారితంగా సీట్లు ఇవ్వడం అనేది అది ఎంతవరకు కరెక్ట్, అది సమంజసమా, అది మేక్ సెన్సా, అది లాజి లాజికల్ వర్కౌట్ అవుతుందా? మీరు ఆలోచించండి. పట్టణాలలో ఎక్కువ జనాభా ఉంటుంది, టౌన్లలో ఎక్కువ జనాభా ఉంటుంది, గ్రామీణ ప్రాంతాల్లో తక్కువ జనాభా ఉంటుంది, అక్కడ జనసాంద్రత తక్కువ ఉంటుంది. అంటే వాళ్ళకి సీట్లు ఇవ్వవా? గ్రామీణ ప్రజల్ని లెక్క పెట్టవా? ఇది ఏ ఇదేమి న్యాయము? ఇది ఆటవిక న్యాయం అంటారా? ఇది మోడీల న్యాయం అంటారా? ఇది గుజరాతీల న్యాయం అంటారా? ఇది బనియాల న్యాయం అంటారా? ఇది ఉత్తర భారతదేశం వాళ్ళ న్యాయం అంటారా? ఏమంటారో మీరు చెప్పండి. నా సలహా ఏంది అంటే ఆలోచించండి. నేను చెప్పింది తప్ప రైటా మీరు కూర్చుండి ఆలోచించండి. ముఖ్యమంత్రులకు చెప్తున్నా, దక్షిణాది ముఖ్యమంత్రులకి, మేధావులకి, సామాన్యులకి, గ్రాడ్యుయేట్స్కి అందరికీ అడుగుతున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, లేకపోతే అడుగుతున్నా, నా ఆలోచన షేర్ చేస్తున్నా. ఇది ఒక వైశాల్యం ఆధారంగా, ఏరియా ఏరియా ఆధారంగా మీరు యొక్క సీట్లు ఇవ్వండి. అర్థమైందా? ఇన్ని కిలోమీటర్లకు, లేకపోతే ఇన్ని మైళ్ళకి, ఇన్ని స్క్వేర్ మైల్స్కి, లేకపోతే ఇన్ని స్క్వేర్ కిలోమీటర్స్కి ఒక ఎమ్మెల్యేనో ఒక ఎంపీయో అట్లా లెక్క పెట్టండి. అది మేక్ సెన్స్. అప్పుడు ఏమవుతుంది, ఆ యొక్క ఆ స్క్వేర్ ఆ యొక్క పర్టికులర్ ఏరియాలో ఆ పర్టికులర్ వైశాల్యంలో వాడు వంద మంది ఉండని వెయ్యి మంది ఉండని డస్ not matter. అర్థమైందా? ఏరియా ఆధారంగా, వైశాల్యం ఆధారంగా యొక్క ఏది సీట్లు ఇవ్వండి తప్ప ఏది యొక్క ఏమంటారు జనాభా ఆధారంగా కాదు. అట్లా ఇస్తే అది అబ్జల్యూట్లీ నాన్ సెన్స్. అది జనాభా ఆధారంగా ఇస్తే జనాభాని ఇంకా పిల్లలు ఒకడు పది మందిని కంటాడు, అప్పుడు ఏం చేస్తావు? That's a wrong indicator. అది it's a ఏమంటారు, అది తప్పుడు విధానము, తప్పుడు ఇది అవుతుంది. కాబట్టి నేను ఏమంటున్నా, డివైడ్ డీలిమిటేషన్ చేయాల్సిన అవసరం నిజంగా అనిపిస్తే ఏరియా ఆధారంగా చేయండి, వైశాల్యం ఆధారంగా చేయండి. ఎవ్రీ పర్టికులర్ స్క్వేర్ కిలోమీటర్స్కి ఒక అసెంబ్లీ, ఎవ్రీ పర్టికులర్ సర్టన్ ఏది స్క్వేర్ కిలోమీటర్స్కి ఒక ఎంపీ సీటు అట్లా ఇవ్వండి. ఏరియా ఆధారంగా ఇవ్వండి తప్ప జనాభా ఆధారంగా ఆధారితంగా కాదు అనేది ఈ యొక్క ఏది సీట్ల విషయంలో చెప్తున్నా, ఆ డీలిమిటేషన్ కానీ ఇంకోటి కానీ. తర్వాత ఇది సంపద విషయంలో, ట్యాక్స్ల విషయంలో నేనేమంటున్నా, మనం వంద రూపాయలు ఏ ఏ రాష్ట్రమైనా, not only south, any any state, ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రమైనా సరే వాళ్ళు కట్టి కేంద్రానికి కడుతున్న జిఎస్టీలో కానీ ఇంకో ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఏ ట్యాక్స్ కానీ ఆ వంద రూపాయలు ట్యాక్స్ కడితే లేకపోతే రూపాయి ట్యాక్స్ కడితే అందులో ఫిఫ్టీ పర్సెంట్ యాభై శాతం ఆయా రాష్ట్రాలకి ఇవ్వండి. మిగిలిన యాభై శాతం మీరు ఈ యొక్క ఏది జ యొక్క ఏది ఏరియా ఆధారంగా కానీ ఏరియా ఆధారంగా లెక్క కట్టండి. అంటే ఇప్పుడు మనం వంద రూపాయలు ట్యాక్స్ కడితే యాభై రూపాయలు మా మాకు యాభై రూపాయలు ప్లస్ మా ఏరియా ఆధారంగా, మా మొత్తం భారతదేశంలో మా తెలంగాణ ఏరియా ఆధారంగా మా వాటా ఎంత వస్తుందో కట్టండి. అంటే ఫిఫ్టీ ప్లస్ ఇంకో టెన్ టెన్ పర్సెంట్ వస్తుంది కావచ్చు. అట్లా బేస్ బేస్ ఏమో ఫిఫ్టీ పర్సెంట్ పెట్టండి ఎనీ స్టేట్. అస ఇప్పుడు అస్సాం పది కోట్లు కేంద్రానికి కట్టింది అనుకో, సో అందులోకి వెళ్ళి ఐదు కోట్లు అస్సాంకి ఇవ్వండి, అస్సాంకి లెక్క పెట్టండి ఐదు ఫిఫ్టీ పర్సెంట్. ఆ ఫిఫ్టీ పర్సెంట్ ప్లస్ మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్లో అస్సాం ఏరియా ఎంత ఉందో దానికి భారతదేశం మొత్తంలో అది డివైడ్ చేయండి. అట్లా ఏ రాష్ట్రానికి చేసినా అప్పుడు ఏమవుతుంది? అప్పుడు ఒక ఇది పెద్ద ఎక్కువ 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 వైశాల్యం ఉన్న రాష్ట్రానికి తొంభై శాతం వస్తాయి, తక్కువ వైశాల్యం ఉన్న రాష్ట్రానికి ఒక అరవై శాతం వస్తాయి. కానీ ఒక రాష్ట్రానికి పది పైసలు, ఇంకో రాష్ట్రానికి ఏమో పది శాతము, ఇంకో ఇంకో రాష్ట్రానికి ఏమో మూడు వందల శాతం. ఇది కరెక్ట్ కాదు. ఆలోచించండి మిత్రులారా, దయచేసి ఆలోచించండి. మిగిలిన ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఫండ్స్ ఉంటాయి కదా, అది రాష్ట్రం ఆధారంగా కాకుండా కేంద్రం కేంద్రం యొక్క కేంద్ర ప్రాజెక్టుల కోసం పెట్టండి. అర్థమైందా? నేను నేను అన్నది ఏమైనా అర్థమైందా? వంద రూపాయలు ట్యాక్స్ కడితే ప్రతి రాష్ట్రం, ఆ రాష్ట్రానికి వాళ్ళు కట్టిన వంద రూపాయల్లో యాభై రూపాయలు ఆ రాష్ట్రానికి ఇచ్చేయండి. అది కాకుండా అదనంగా మిగిలిన ఆ రాష్ట్ర వైశాల్యాన్ని బట్టి మొత్తం ట్యాక్సులలో వారికి వారి వాటా ఎంత వస్తుందో అది లెక్క పెట్టి ఇవ్వండి. సింపుల్. మిగిలిన ఏదైనా ఫండ్ ఉంటే దాన్ని యొక్క కేంద్ర కేంద్ర పనుల కోసం వాడండి. అప్పుడు ఏమవుతుందంటే ఏ రాష్ట్రానికి కూడా వాళ్ళు కట్టిన ట్యాక్స్లలో యాభై యాభై శాతం కంటే ఎక్కువనే వస్తాయి. ఒక రాష్ట్రానికి తొంభై పైసలు తొంభై శాతం వస్తాయి, ఒక శాతం ఒక రాష్ట్రానికి అరవై శాతం వస్తాయి. కానీ పది శాతం అయితే ఏ రాష్ట్రానికి రావు సంపద సంపద విషయంలో. ఇవి కాకుండా కేంద్రంలో ఉండేటువంటి పదవులు కానీ, కేంద్ర శాఖలలో ఉండే పదవులు కానీ, యొక్క కేంద్ర ప్రభుత్వంలో ఉండే ఏ ప్ర ఏ ముఖ్యమైన పదవులు కానీ, అట్లనే ఇప్పుడు బీజేపీలో ఉండే ముఖ్యమైన పదవులు కానీ మీరు ఆలోచించండి. అన్నీ ఎవరు ఏడుంటాయి? హైకోర్టు జడ్జిలు కానీ, సుప్రీంకోర్టు జడ్జిలు కానీ, ఎనీథింగ్, సిబిఐ డైరెక్టర్లు కానీ, ఎలక్షన్ కమిషన్ యొక్క డైరెక్టర్లు కానీ, అంటే నిర్ణయం చేసేవాళ్ళు కానీ, ఎవరైనా సరే ఎవరుంటున్నారు? తొంభై శాతం మంది లేకపోతే వంద శాతం మంది నార్త్ ఇండియన్స్, ఉత్తరాది వాళ్ళే ఉంటున్నారు. అది కాకుండా ఈ దక్షిణాదిలో వచ్చి మార్వాడీలు, గుజరాతులు, వ్యాపారులు దేశం అంతా మళ్ళీ వీళ్ళే వస్తున్నారు. అంటే మిగతా మనల్ని బతకనిస్తలేరు. ఇక రాజకీయాల్లో ఆడ ఢిల్లీలో కేంద్రం కేంద్రపాలిత రాజ కేంద్ర రాజకీయాల్లో మన పాత్ర చాలా లిమిటెడ్. ఇక మద్రాసి అని మనల్ని అవమానించేవారు ఇప్పటికి కూడా మనని మనని అంత ప్రాధాన్యం ఉండదు రిలేటివ్లీ. మేము మీకు నచ్చకపోతే, మా తెలివితేటలు నచ్చకపోతే, అయితే ఒకప్పుడు స్వతంత్రం రాకముందు భారతదేశంలో దాదాపు ఐదు వందల అరవై ఐదు సంస్థానాలు ఉండే, అంటే ఐదు వందల అరవై ఐదు రాజ్యాలు ఉండే, అర్థమైందా, దేశాలు ఉండే.
ఇక అంతకుముందు ఇంకా ముందుకు పోతే వే వెయ్యిల దేశాలు ఉండే. సో ఈ వే అంటే ఐదు వందల దేశాలు ఉన్నప్పుడు ఏ సమస్య లేనిది, ఇక మాకు మీకు ఆలోచన విధానంలో కానీ, రంగు విషయంలో కానీ, ఈ మీ మీ డామినేషన్ తీసుకొని మీ అప్రేషన్ చేసి మీ అణచివేతం తీసుకునే స్థాయిలో దక్షిణాది ప్రజలం లేము. మీ we are in every section, అంటే మీరు ఏ రకంగా కంపేర్ చేయండి ఉత్తరాది వాళ్ళతోటి, రంగు విషయంలో తప్ప. ఓకే, మీరు తెల్లతోలు ఉంది, మీరు ఆర్యులు కాబట్టి వేరే దేశం నుంచి వచ్చారు కాబట్టి, చలి ప్రాంతాల నుంచి వచ్చారు కాబట్టి మీ తోలు తెల్లగా ఉందేమో కానీ తోలు విషయంలో తప్ప మిగిలిన ఏ విషయం అయినా తీసుకోండి, యొక్క ముఖ కవలికలు కావచ్చు, యొక్క ఫేషియల్ ఫీచర్స్ కావచ్చు, ఆలోచన విధానం కావచ్చు, లేకపోతే తెలివితేటలలో కావచ్చు, చదువు విషయంలో కావచ్చు, ఓకే, సో ఏ విషయంలో తీసుకున్నా ఉత్తరాది యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ కావచ్చు, బెటర్ పీపుల్ స్కిల్స్ కావచ్చు, ఏ రకంగా తీసుకున్నా, లాంగ్వేజ్ పరంగా తీసుకున్నా, ఒక కల్చర్ పరంగా తీసుకున్నా, ఏ రకంగా తీసుకున్నా ఉత్తరాది ప్రజల ఎడ్డినా కొడుకులు ఉన్న ఉత్తరాది ప్రజ ఉత్తరాది రాష్ట్రాల కంటే వంద రెట్లు వెయ్యి రెట్లు మనము దక్షిణాది ప్రజలం అన్ని రంగ అన్ని విషయాల్లో మేధావిగా ఉన్నాము, పది మందికి తిండి పెట్టే స్థాయిలో ఉన్నాం. కాబట్టి మమ్మల్ని అప్రేషన్ చేస్తా, సపరేషన్ చేస్తా, మా మీద డామినేషన్ చేస్తా అంటే మేము తీసుకోవడానికి సిద్ధంగా లేము. మేము మా యొక్క ఐడెంటిటీ అస్తిత్వం మీకు నచ్చకపో ఇంకేమంటాడు, one leader one party, one nation one language. ఏ ఏంది ఇది? You are killing the every system, you are killing our. ఇప్పుడు భాష మీద కొట్లాట అవుతుంది తమిళనాడులో. హిందీ హిందీ నువ్వు భాష తెస్తలేవాడా, హిందీ కల్చర్ని మాకు రుద్దుతున్నావు, మా యొక్క ఈ దక్షిణాది రాష్ట్రాల ఐడెంటిటీని మా అస్తిత్వాన్ని తొలగిస్తున్నావు. ఎందుకు ఒప్పుకుంటాం? ఎందుకు ఒప్పుకుంటాం? నువ్వు ఒప్పుకో. గుజరాత్లో తెలుగు తెలుగు నేర్చుకోండి, గుజరాత్ ప్రజలు నేర్చుకో మోడీ, అక్కడ ఇంప్లిమెంట్ చేయి ఢిల్లీలో ఇక అందరూ తెలుగు మాట్లాడాలని చేస్తావు, ఒప్పుకుంటావా? అంటే నేను ఏమంటున్నా, మా అస్తిత్వాన్ని యొక్క తొలగించడానికి నీకెవడ హక్కు ఉంది? నువ్వు వంద ప్రధానులలో నువ్వు ప్రధానివి, వంద బోడిలింగాల్లో నువ్వు బోడిలింగంగి ఉంటావా ఎల్లకాలం? ఇంకో ఇంకొక ఎప్పుడో ఒకసారి విక్తావు కదా, ఎల్లకాలం ఒకటి లేడు కదా భూమి మీద. సో ఎప్పుడోసారి నువ్వు పోతావు కదా, పోతే ఇక మొత్తం భారతదేశ వ్యవస్థ పోతుందా? మా అస్తిత్వం పోతుందా? వేల సంవత్సరాల నుంచి లక్షల సంవత్సరాల నుంచి ఉన్న మా వ్యవస్థ పోతుందా? ఆలోచించండి మిత్రులారా. సో కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నా, మా యొక్క అస్తిత్వం కానీ మా తెలివితేటలు కానీ మాది ఏది మీకు నచ్చకపోతే, మా మమ్మల్ని మమ్మల్ని నచ్చకపోతే మా రంగు కానీ, మాకు దక్షిణ అప్పుడు ఐదు వందల అరవై ఐదు దేశాలుగా ఉన్నప్పుడు సమస్య లేనిది ఇప్పుడు రెండు దేశాలు చేసుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. మేము మీ యొక్క అబ్యూజ్ని కానీ మీ డిస్క్రిమినేషన్ కానీ మీ ఆధిపత్యాన్ని కానీ తీసుకోవడానికి మేము దక్షిణాది ప్రజలను సిద్ధంగా లేము.
మీకు మీకు నచ్చకపోతే రెండు దేశాలు చేయండి. ఓకే, సౌత్ కొరియా, నార్త్ కొరియా ఉంది. ఓకే, గతంలో ఏది నార్త్ జర్మనీ రెండు రెండు దేశాలుగా ఉండే. సో అట్లా చాలా దేశాలు ఉన్నాయి. యొక్క ఇప్పుడు ఉగాండానో ఏదో కరెక్ట్, సుడానో సుడాన్ అనుకుంటా, సౌత్ సుడాన్, నార్త్ సుడాన్, ఇట్లా చాలా దేశాలు వాళ్ళ మధ్యలో పడక రెండు దేశాలు విడిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి ప్రపంచంలో. కాబట్టి ఇప్పుడు మా మా అస్తిత్వమే నీకు నచ్చకపోతే, మా భాష నచ్చకపోతే, మా రంగు నచ్చకపోతే, మా తెలివితేటలు నచ్చకపోతే ఓకే మేమేం చేయలేం దానికి. కానీ మేం మాత్రం మీ ఆధిపత్యాన్ని, మీ అణిచివేతని, మీ యొక్క మమ్మల్ని చిన్న చూపు చిన్నగా చూసే విధానాన్ని తీసుకోవడానికి దక్షిణాది ప్రజలను సిద్ధంగా లేము. కాబట్టి the only solution will be the last last option would be make India into two countries. Everything తేడా ఉంది. మీరు గోధుమలు ఎక్కువ తింటారు, మేము అన్నం ఎక్కువ తింటాం. మీ ఫుడ్ కల్చర్ ఎవ్రీథింగ్ చేంజ్ ఉంది. కాబట్టి ఈ రెండు ఏది మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి మొత్తం కిందికి సౌత్ ఇండియా వేయండి, ఇక మిగిలినవన్నీ నార్త్ ఇండియా వేసుకోండి, అయిపోయింది కదా. ఈ సమస్య ఎక్కడిది చూద్దాం. సౌత్ ఇండియా బాగుపడుతుందా, నార్త్ ఇండియా బాగుపడుతుందా చూద్దాం. ఆలోచించండి మిత్రులా దయచేసి. ఓకే, I keep talking, మాట్లాడుతూనే ఉంటా, ప్రతి అంశం మీద అవగాహన చేస్తా, దాంతోపాటు మీ తరఫున వాయిస్ ఇస్తా. ఓకే, సర్వే జన సుఖినో భవంతు. God bless all. Take care. Good night. Bye.